అందరికీ నమస్కారం. మిథునరాశివారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎక్కడున్నా సరే మిథునరాశివారు ఈ వీడియో మాత్రం అస్సలు వదిలిపెట్టకుండా చూడండి. ఏప్రిల్ 8, ఏప్రిల్ 9వ తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా ఎగిరి గంతేస్తారు. అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మిథునరాశివారికి ఈ కొత్త సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి కూడా చాలా అంటే చాలా సంతోషంగా జీవితం అనేది ఉండబోతోంది. ఇప్పుడు అంటే ఈ ఉగాది కొత్త సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి మీ జీవితమనేది రెండింతల సంతోషంతో మెరుగవబోతుందన్నమాట. ఇది నిజంగా గుడ్ న్యూస్. ఎందుకంటే మిథునరాశివారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను అనుభవించారు. ఎన్నో కష్టాల నుంచి ఎన్నో అనుభవాలను నేర్చుకుని అసలు జీవితమంటే ఏంటో పూర్తిగా తెలుసుకున్నారు. కాబట్టి ఇప్పుడు వారికి ఎటువంటి కష్టాలు ఎదురైనా కూడా ఈ కష్టం ఎందుకు వచ్చింది, దీన్ని ఎలా తీసివేయాలి అని చెప్పి ఆలోచించగలిగే శక్తి సామర్థ్యాలను మిథునరాశివారు సంపాదించుకున్నారు. ఇకపై మిథునరాశివారు అటువంటి కష్టాలేమీ కూడా పడాల్సిన అవసరం లేదు. జ్యోతిష్య శాస్త్రంలో మిథునరాశివారిని ద్వంద్వ స్వభావం కలిగినవారిగా వర్ణిస్తారు. బుధగ్రహం ప్రభావంతో జన్మించిన మిథునరాశివారు అసాధారణమైన మేధస్సు, త్వరగా గ్రహించే శక్తి కలిగి ఉంటారు. తెలివితేటలతో మెరిసిపోయే మీరు ఎప్పుడూ కొత్త విషయాలను నేర్చుకోవడంలో ఆసక్తి చూపుతారు. మిథునరాశివారి మనసు నిరంతరం చురుకుగా, క్రియాశీలంగా ఉంటుంది. మీ బహుముఖ ప్రజ్ఞ, సృజనాత్మకత అన్ని రంగాలలో మిమ్మల్ని పైకి తీసుకెళుతుంది. ఒకేసారి పలు పనులను సమర్థవంతంగా నిర్వహించగల అపూర్వమైన సామర్థ్యం మీకుంటుంది. మిథునరాశివారికి సంభాషణా నైపుణ్యం అద్భుతంగా ఉంటుంది. మాటల మాంత్రికులైన మీరు ఎవరితోనైనా సరదాగా, ఆసక్తికరంగా సంభాషించగలరు. మీ వాక్చాతుర్యం, హాస్యప్రియత్వం మిమ్మల్ని అందరికీ ఇష్టమైన వ్యక్తిగా మారుస్తుంది. సమాజంలో మీరెక్కడున్నా ఆ వాతావరణానికి వెలుగునిచ్చే దీపంలా ప్రకాశిస్తారు. మీ సంభాషణలో వినూత్న ఆలోచనలు, తెలివితేటలు, హాస్యం సమపాళ్లలో ఉంటాయి. ప్రజలతో, సంస్కృతులతో సులభంగా సంబంధాలు నెలకొల్పగల అరుదైన ప్రతిభమీది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మిథునరాశివారు అసమాన నైపుణ్యాలను కలిగి ఉంటారు. మీకు సాహిత్యం, లేఖనం, పత్రికారంగం, విదేశీ భాషలు, వ్యాపారం, గణితం, కంప్యూటర్ సైన్స్ వంటి అనేక రంగాలలో ఆసక్తి, ప్రతిభ ఉంటుంది. మీ మెదడు ఎప్పుడూ కొత్త ఆలోచనలతో ఉక్కిరిబిక్కిరి అవుతుంది. మీరు ఏ రంగంలో ప్రవేశించినా అక్కడ మీదైన ముద్ర వేయగలుగుతారు. మీ అనుకూలన సామర్థ్యం, వేగవంతమైన నిర్ణయాలు మిమ్మల్ని ఎన్నో విజయాలు వైపు నడిపిస్తాయి. కఠినమైన సమస్యలకు, సంక్లిష్టమైన పజిల్స్కు పరిష్కారాలు కనుగొనడంలో మీరు దిట్ట.
మిథునరాశివారిలో తరచుగా కనిపించే అద్భుతమైన లక్షణం వారి స్వేచ్ఛాభిలాష, సాహస జీవన శైలి. మీరు నిరంతరం మారుతున్న వాతావరణాన్ని, ప్రయాణాలను, కొత్త అనుభవాలను ఇష్టపడతారు. ఒకే చోట స్థిరంగా ఉండడం, ఒకే పనిని ఎప్పుడు చేయడం మీకు విసుగు పుట్టిస్తుంది. మీలోని ఈ చైతన్యం, కుతూహలం మీ జీవితాన్ని సాహసోపేతంగా, ఆసక్తికరంగా మారుస్తుంది. మీరు ప్రపంచాన్ని కనుగొనడానికి, దాని అందాలను ఆస్వాదించడానికి జన్మించిన ప్రకృతి విహారులు. ప్రతిరోజును, ప్రతి క్షణాన్ని పూర్తిగా ఆనందించే వరం మీకు లభించింది. మిథునరాశివారి అత్యంత ప్రత్యేకమైన గుణం వారి సామాజిక స్వభావం, పరిచయాలు పెంచుకునే నైపుణ్యం. జ్యోతిష్యం ప్రకారం మిథునరాశివారి చుట్టూ ఎప్పుడూ స్నేహితులు, పరిచితులతో నిండి ఉంటుంది. సంబంధాలను నిర్వహించడంలో మీరు నిపుణులు. మిత్రులకు, బంధువులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. మీ ప్రేమపూర్వకమైన, సరదా స్వభావం మిమ్మల్ని అందరి ప్రియమిత్రులుగా చేస్తుంది. మీతో గడిపిన ప్రతి క్షణం ఆనందంగా, మధురంగా ఉంటుంది. ఈ సామాజిక నైపుణ్యాలే మీ జీవితంలో అనేక అవకాశాలను తెచ్చిపెడతాయి. బుధుడి ఆశీస్సులతో మిథునరాశివారైన మీరు ఈ లోకానికి వెలుగునిచ్చే నక్షత్రాలు. మిథునరాశివారికి ఈ వారంలోని ముఖ్యంగా ఏప్రిల్ 8, ఏప్రిల్ 9 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ రాశివారికి ఏప్రిల్ 8 మంగళవారం నాడు కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడుపుతారు. పిల్లల విద్యా విషయాలలో మంచి పురోగతి కనిపిస్తుంది. ఇంట్లో చిన్న మార్పులు చేయవచ్చు. కొత్త వాహనం కొనుగోలు చేయడం గురించి నిర్ణయం తీసుకుంటారు. దూర ప్రాంతాలలో ఉన్న బంధువుల నుండి శుభవార్త వినవచ్చు. ఇంట్లో కళ్యాణం వంటి శుభకార్యాలు నిర్ణయించే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మనోబలం పెరుగుతుంది. తలనొప్పి, జలుబు వంటి సమస్యలు తగ్గుతాయి. సరైన ఆహారపు అలవాట్లు పాటించడం వల్ల శరీరానికి బలం చేకూరుతుంది. ఉదయాన్నే వ్యాయామం చేయడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మానసిక ఒత్తిడి తగ్గి ప్రశాంతంగా ఉంటారు. నిద్ర సరిగా పడుతుంది. వైద్య పరీక్షలు చేయించుకోవాలనుకుంటే ఈ రోజు అనుకూలం. ఉద్యోగస్తులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపార దృక్కోణం నుండి శుభప్రదమైన రోజు. అధికారుల మెప్పు పొందుతారు. కొత్త ప్రాజెక్టులు అప్పగించబడతాయి. కొలీగ్స్తో కలిసి పనిచేయడం వల్ల ప్రయోజనం పొందుతారు. బదిలీలు, ప్రమోషన్ల కోసం చేసిన ప్రయత్నాలు ఫలిస్తాయి. పరిశోధన సంబంధిత పనులలో విజయం సాధిస్తారు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఆదాయ వృద్ధికి నూతన మార్గాలు లభిస్తాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. పాత బకాయిలు వసూలవుతాయి. అనవసర ఖర్చులు తగ్గుతాయి. వాహనం కొనుగోలు చేయడానికి ఆర్థిక ప్రణాళికలు వేసుకుంటారు. భవిష్యత్తు కోసం పొదుపు పెంచుకోవడం వల్ల ఆర్థిక భద్రత పెరుగుతుంది. ఆస్తి విషయాలలో ముఖ్యమైన ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు శుభప్రదమైన రోజు. కొత్త ఒప్పందాలు ఖరారు చేసుకుంటారు. కస్టమర్ సంఖ్య పెరుగుతుంది. అమ్మకాలు బాగుంటాయి. వ్యాపార భాగస్వాములతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఉద్యోగుల సహకారం పూర్తిగా లభిస్తుంది. వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త టెక్నాలజీని అమలు చేయడం వల్ల లాభాలు పొందుతారు. సరైన మార్కెటింగ్ వ్యూహాలు రూపొందిస్తారు.
విద్యార్థులకు అనుకూలమైన రోజు. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పాఠాలు సులభంగా అర్థమవుతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేవారికి ఉపయోగకరమైన సమాచారం లభిస్తుంది. గురువుల సలహాలు, మార్గదర్శకత్వం చాలా అవసరం. కొత్త కోర్సులు ప్రారంభించడానికి అనుకూలమైన రోజు. సహవిద్యార్థులతో చర్చించడం వల్ల అదనపు నాలెడ్జి లభిస్తుంది. వివాహితులకు మంచి రోజు. జీవిత భాగస్వామితో మంచి అవగాహనకు వస్తారు. పరస్పర గౌరవం, ప్రేమ పెరుగుతాయి. కలిసి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటారు. ఒకరి అవసరాలను ఒకరు అర్థం చేసుకుంటారు. జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి శ్రద్ధ వహిస్తారు. కలిసి బయటకు వెళ్లడం, షాపింగ్ చేయడం వంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటారు. ప్రేమికులకు అనుకూలమైన రోజు. ప్రేమలో ఉన్నవారు ఒకరినొకరు మరింత గాఢంగా అర్థం చేసుకుంటారు. ప్రేమలో ఉన్నవారికి కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. భవిష్యత్తు గురించి చర్చించడానికి అనుకూలమైన రోజు. ప్రేమికుల నుండి బహుమతులు లభించే అవకాశాలు ఉన్నాయి. కలిసి నూతన ప్రదేశాలకు వెళ్లడం వల్ల ప్రేమ బంధం బలపడుతుంది. ఏప్రిల్ 9వ తేదీ బుధవారం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. బుధవారం నాడు కుటుంబ జీవితం అత్యంత సంతోషకరంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడం ఆనందాన్ని కలిగిస్తుంది. పిల్లలతో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఇంట్లో శుభకార్యాల ప్రణాళికలు వేస్తారు. పెద్దవారి ఆశీర్వాదం పూర్తిగా లభిస్తుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇంట్లో మరమ్మతులు, అలంకరణలు చేయడానికి ప్రణాళికలు వేస్తారు. కొత్త వాహనం కొనుగోలు ఖరారవుతుంది. ఆరోగ్యం చాలా బాగుంటుంది. శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. తలనొప్పి, జలుబు వంటి ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. ఆహారపు అలవాట్లు మెరుగుపడతాయి. మంచి నిద్ర లభిస్తుంది. ఉదయం నడక, యోగా వంటి వ్యాయామాలు చేయడం వల్ల శరీరానికి చురుకుదనం వస్తుంది. మానసిక ఒత్తిడి తగ్గి ప్రశాంతంగా ఉంటారు. ఆరోగ్య పరీక్షలలో మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ఉత్తమమైన రోజు. బుధవారం చంద్రుని ప్రభావం వల్ల మానసిక స్పష్టత లభిస్తుంది. స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. సహోద్యోగులు, అధికారులతో సంబంధాలు మెరుగుపడతాయి. ముఖ్యమైన ప్రాజెక్టులు పూర్తి చేస్తారు. ప్రశంసలు లభిస్తాయి. ఆఫీసులో అదనపు బాధ్యతలు అప్పగించబడతాయి. పరిశోధన సంబంధిత పనులలో మేటి ప్రతిభను కనబరుస్తారు. ప్రమోషన్ అవకాశాలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. పాత బకాయిలు పూర్తిగా వసూలవుతాయి. ధనలాభం పొందుతారు. పెట్టుబడులపై మంచి రాబడి వస్తుంది. ఆస్తి విషయాలలో సానుకూలమైన పరిణామాలు ఉంటాయి. కొత్త వాహనం, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలు సిద్ధం చేస్తారు. బ్యాంకు ఖాతాలలో బ్యాలెన్స్ పెరుగుతుంది. వ్యాపారస్తులకు అత్యంత లాభదాయకమైన రోజు. అమ్మకాలు గణనీయంగా పెరుగుతాయి. కొత్త ఒప్పందాలు అత్యంత లాభసాటిగా ఉంటాయి. కొత్త వ్యాపార భాగస్వాములతో పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి అనుకూలమైన సమయం. ప్రభుత్వ అనుమతులు, లైసెన్సులు సులభంగా లభిస్తాయి. భాగస్వాముల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. మార్కెట్లో మీ వ్యాపారం, ఉత్పత్తుల ప్రతిష్ట పెరుగుతుంది. విద్యార్థులకు అత్యుత్తమమైన రోజు. పాఠాలు సులభంగా అర్థమవుతాయి. ఏకాగ్రత గణనీయంగా పెరుగుతుంది. కష్టమైన విషయాలలో కూడా మంచి పట్టు సాధిస్తారు. గురువుల ప్రోత్సాహం, మార్గదర్శకత్వం లభిస్తుంది. పరీక్షలలో మంచి మార్కులు సాధించే అవకాశాలు ఉన్నాయి. సహవిద్యార్థులతో సత్సంబంధాలు నెలకొల్పబడతాయి. కొత్త భాషలు, శాస్త్రీయ అంశాలు నేర్చుకోవడానికి అనుకూలమైన రోజు.
వివాహితులకు అద్భుతమైన రోజు. జీవిత భాగస్వామితో మధురమైన క్షణాలను గడుపుతారు. వారి నుండి సంపూర్ణ సహకారం లభిస్తుంది. కలిసి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటారు. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ప్రేమానురాగాలు వ్యక్తం చేసుకుంటారు. సాయంత్రం కలిసి బయటకు వెళ్లి విందు భోజనం చేయవచ్చు. ఇంట్లో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. ప్రేమికులకు అనుకూలమైన రోజు. ప్రేమలో ఉన్నవారు ఒకరినొకరు గాఢంగా అర్థం చేసుకుంటారు. భవిష్యత్తు గురించి నిర్ణయాలు తీసుకుంటారు. పెళ్లి ప్రతిపాదనలు ముందుకు సాగుతాయి. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. కలిసి ప్రత్యేకమైన స్థలాలకు వెళ్లి మధురమైన క్షణాలను గడుపుతారు. ఒకరిపై ఒకరికి నమ్మకం, విశ్వాసం పెరుగుతుంది. మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన అడ్డంకులు తొలగిపోతాయి. హనుమాన్ దేవాలయం సందర్శించి సింధూరం సమర్పించాలి. ఎర్రని వస్త్రాలు ధరించండి. హనుమాన్ ఆలయాన్ని సందర్శించండి. ఎర్రని పుష్పాలు, సింధూరం అర్పించండి. బుధవారం నాడు వినాయకుడికి ఇష్టమైన పాయసం, లడ్డులు, గరిక సమర్పించడం వల్ల జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని జపించండి. తులసి మొక్కకు నీరు పోయండి. మిథునరాశివారికి ఏప్రిల్ 8, 9 తేదీలు క్రమంగా మెరుగుపడే ఫలితాలను అందిస్తాయి. మంగళవారం, బుధవారం రోజులు చాలా అనుకూలంగా ఉంటాయి. కుటుంబ జీవితం, ఆరోగ్యం, ఉద్యోగ, ఆర్థిక స్థితులు, వ్యాపారం, విద్య మరియు వ్యక్తిగత సంబంధాలు అన్నీ క్రమంగా మెరుగుపడతాయి. ముఖ్యంగా బుధవారం నాడు అన్ని రంగాలలో అత్యుత్తమ ఫలితాలు లభిస్తాయి. సంక్షిప్తంగా చెప్పాలంటే మిథునరాశివారికి వారం ప్రారంభంలో కొన్ని చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ వారం ముగిసేసరికి అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. కొత్త వాహనం కొనుగోలు, వ్యాపార ఒప్పందాలు, పరిశోధన సంబంధిత పనులు, విద్యా విషయాలు మరియు వ్యక్తిగత సంబంధాలు అన్నీ మెరుగుపడతాయి. సూచించిన పరిహారాలు పాటించడం వల్ల గ్రహానుకూలత మరింత పెరుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.